ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ బిత్తిరి సత్తి అనే ఒక కమెడియన్ తెలిసే ఉంటాడు. చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తూ ఉంటాడు. అయితే అతను నిన్న ఒక రీల్ పోస్ట్ చేశాడు, భగవద్గీత గురించి హేళన చేస్తూ ఇన్స్టాలో ఒక రీల్ పోస్ట్ చేశాడు. అది ఒకసారి చూడండి మీరంతా. కదా భగవద్గీతని ఎంత హేళన చేస్తూ పాటలు పాడుతున్నాడో. ఇతను కామెడీ కోసం, ఇతను రీల్స్ వైరల్ అవ్వడం కోసం ఇలాంటి పనులు చేస్తున్నాడు. ఏనాయనా భగవద్గీత తప్ప నీకు ఇంకేమీ దొరకలేదా కామెడీ చేయడానికి? ఇంకేదన్నా చేసుకో. కమెడియన్ కమెడియన్ లాగా ఉంటే బాగుంటుంది. ఏదో ఇంత అంతో కొంచెం పేరు తెచ్చుకునే టైంకి ఇలాంటి ఎద పనులన్నీ చేస్తూ ఉంటారు, ఉన్న పేరు కాస్త ఊడిపోద్ది. ఒక మాట చెప్తున్నాను చూడండి, భగవద్గీతని జాతీయ గీతాన్ని అవమానిస్తే మన కన్న తల్లిని అవమానించినట్టే. అదొకటి గ్రహించండి. మీ కామెడీల కోసం, మీ రీల్స్ కోసం, మీ వీడియోస్ వైరల్ అవడం కోసం ఇలాంటి వెధవ పనులు ఏవి చేయకండి. చేస్తే అందరూ రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. భగవద్గీత ఎంతో పవిత్రమైనది. నీకు అది తప్ప ఇంకేమీ దొరకలేదా నీకు రీల్స్ చేసుకోవడానికి? ఇంకో విషయం ఏంటంటే భగవద్గీతకి బిల్ గీత అని పేరు కూడా పెట్టాడు. అయితే ఇతని పైన ఒక ఇద్దరు ముగ్గురు కేసు పెట్టారు. కేసు పెడితే పెట్టుకోండి, I don't care అంటే మాట్లాడుతున్నాడు. ఇంకో విషయం ఏంటంటే, నేను ఒక హిందువుని, నాకు భగవద్గీత బాగా తెలుసు, నేను శ్లోకాలు పాడుతాను, పద్యాలు పాడుతాను అంటున్నాడు. ఇప్పుడు భగవద్గీతను అవమానించిన తర్వాత ఒక హిందువు అయి ఉండి తర్వాత శ్లోకాలు పాడుతాను, పద్యాలు పాడుతాను అంటే మాత్రం ఇంకా లాభమే ఉంది? ఒక హిందువు అయిన భగవద్గీత మీద కామెడీ చేయడమే పెద్ద తప్పు. ఎవరైనా మన భగవద్గీతను అవమానిస్తే మనం వాళ్ళతో పోరాడాల్సింది పోయి మనమే వాటిని హీనంగా హేళన చేస్తూ మాట్లాడితే అది కరెక్ట్ కాదు. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇతని మీద కేసు పెట్టారు కదా, వాళ్ళైతే మాత్రం ఇతను వదలరు ఇంత బేగి. ఎందుకంటే ఇతను చేసినట్టు ఉంటుంది, చాలా మంది ముందుకు వస్తారు ఇంకా భగవద్గీతను కామెడీగా మార్చడానికి. కాబట్టి తప్పకుండా ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పి తీరాలి. జై శ్రీరామ్.